హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ధరలు రికార్డు స్థాయిలో పెరుగుదలను అయితే నమోదు చేసుకున్నాయి. బంగారం ధరతో పాటు వెండి ధరలు కూడా రికార్డు స్థాయిలో పెరుగుదలను అయితే నమోదు చేసుకున్నాయి. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత పెరిగాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల గ్రాము ధర నూట పది రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పదకొండు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై రెండు వేల మూడు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల కాసు బంగారం ధర ఎనిమిది వందల ఎనభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని అరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర పన్నెండు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు కేజీ వెండి ధర రెండు వేల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష పన్నెండు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారు వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.